సోషల్ మీడియాలో డబ్బు సంపాదించే టాప్ టెన్ మార్గాలు అదెలాగో చూసేయండి. Hi friends, Kick Media YouTube ఛానల్కి స్వాగతం. Facebook నుంచి డబ్బు సంపాదించడానికి మెటాలో అనేక మార్గాలున్నాయి. పండుగ సీజన్లో క్రియేటర్లను సర్ప్రైజ్ చేసేందుకు మెటా కంపెనీ బోనస్లను కూడా ప్రకటించింది. ఈ సందర్భంగా మానిటైజింగ్, అడ్వర్టైజింగ్తో పాటు డబ్బు ఎలా సంపాదించాలో మెటా తెలియజేసింది. ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు రెగ్యులర్గా Facebook లో పోస్టులు పెడుతుంటారా? మీరు అప్లోడ్ చేసే ఫోటోలు, వీడియోలకు ఎక్కువ మంది లైక్లు, కామెంట్లు చేస్తుంటారా? అయితే మీకొక గుడ్ న్యూస్. మెటా కంపెనీ ఇటీవలే ఒక కొత్త ప్రకటన చేసింది. బోనస్లతో పాటు ప్రకటనల ద్వారా మనీ ఎర్న్ చేసుకునేందుకు మార్గం చూపింది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు పండుగ సీజన్ సందర్భంగా బోనస్లను సైతం ప్రకటించింది. ఈ నేపథ్యంలోనే Facebook తో పాటు ఇన్‌స్టాగ్రామ్ నుంచి మనీ ఎలా ఎర్న్ చేయాలో చెప్పింది. మెటా ఇప్పటికే ముప్పై ఐదు దేశాలలో కొత్త సబ్స్క్రిప్షన్ మోడల్ను ప్రారంభించింది. ఈ సబ్స్క్రిప్షన్ ద్వారా కంటెంట్ క్రియేటర్లు ప్రతి నెల ఎక్కువ డబ్బు సంపాదించొచ్చు. ఇప్పటికే Facebook ద్వారా డబ్బు సంపాదిస్తున్న వారి కోసం అనేక అప్డేట్లను తీసుకొచ్చింది. ఈ సందర్భంగా మెటా ఏ ఏ అప్డేట్లను ప్రకటించిందో చూసేయండి. Facebook, Instagram ఆహ్వానాలకు మాత్రమే బోనస్ ప్రకటించింది. క్రియేటర్లు తమ టాలెంట్ చూపుతూ రీల్స్, ఫోటోలను షేర్ చేయడం ద్వారా ఈ రివార్డులను పొందొచ్చు. ఈ బోనస్లు మొదట్లో ఎంపిక చేసిన కొందరు క్రియేటర్లకు మాత్రమే అందుతుంది. రీల్స్ వ్యూస్ ఎన్ని వచ్చాయనే ఆధారంగా బోనస్లు లభించనున్నాయి. Instagram membership. మీకు ఇన్స్టాగ్రామ్లో చాలా మంది ఫాలోవర్లు ఉన్నారా? అయితే మీరు విభిన్నమైన, విలక్షణమైన కంటెంట్ క్రియేట్ చేయవచ్చు. దీనికి ఛార్జ్ కూడా చేయొచ్చు. మెటా ఈ ఇన్స్టాగ్రామ్ మెంబర్షిప్ను ముప్పై ఐదు దేశాల్లో ప్రారంభించింది. వారి ఫాలోవర్లు ఆ రీల్స్ను చూసినప్పుడు రెవెన్యూ ఆప్షన్స్ కనిపిస్తాయి. మీరు డిఎం లేదా స్టోరీ ద్వారా సబ్స్క్రైబర్లను స్వాగతించొచ్చు. Facebook subscription update. Instagram మాదిరిగానే Facebook లో కూడా సభ్యత్వాలు ఉన్నాయి. రాబోయే రోజుల్లో వందల వేల క్రియేటర్ల ఖాతాలకు దీన్ని విస్తరించనున్నట్లు మెటా తెలిపింది. ఆ సబ్స్క్రిప్షన్లను రీల్స్, Facebook ద్వారా ప్రచారం చేసుకోవచ్చు. అంతేకాదు, అభిమానులకు ముప్పై రోజుల ఫ్రీ సబ్స్క్రిప్షన్ కూడా అందుబాటులో ఉంటుంది. ఇలా చేస్తే ప్రతి నెల ఖచ్చితంగా ఎక్కువ మొత్తంలో డబ్బు సంపాదించొచ్చు. Instagram gift. ఒక ఫాలోవర్ మీ రీల్స్ను ఇష్టపడితే వారు మీకు ఇన్స్టాగ్రామ్లోనే బహుమతిని పంపొచ్చు. ఈ బహుమతులను స్టార్లుగా కూడా కొనొచ్చు లేదా ఇన్స్టా యాప్ నుంచి వర్చువల్ గిఫ్ట్లను కూడా కొనొచ్చు. అయితే ఈ ఆప్షన్ కావాలంటే మీ అకౌంట్లో కనీసం ఐదు వేల మంది ఫాలోవర్స్ ఉండాలి. క్రియేటర్ల వయసు పద్దెనిమిది ఏళ్లకు పైబడి ఉండాలి.
Facebook, Instagram లో వివిధ కంపెనీలతో భాగస్వామ్య ప్రక్రియను మెటా సులభతరం చేసింది. ఇక నుంచి Instagram స్టోరీలు పోస్టు చేసేటప్పుడు బూస్ట్ బ్రాండ్ పార్ట్నర్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ ప్రకటనల ఆప్షన్ను క్లిక్ చేయడం ద్వారా ప్రతి నెల పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించొచ్చు. Facebook, Instagram లో ఈ ఫీచర్ల ప్రయోజనాలను పొందడానికి క్రియేటర్ల అకౌంట్లను సందర్శించాలి. ఒకవేళ ఈ ఆప్షన్లను చూపకపోతే మెటా పూర్తిగా రోల్ అవుట్ అయ్యే వరకు వెయిట్ చేయండి. మీరు వీటికి అర్హులో కాదో చెక్ చేసి తెలుసుకోండి. చాట్జీపీటీని ఇలా వాడి ఈజీగా డబ్బులు సంపాదించుకోవచ్చు. ఈ రోజుల్లో డబ్బు సంపాదించడం పెద్ద కష్టమైన పనేమీ కాదు. టెక్నాలజీని సరైన పద్ధతిలో ఉపయోగించుకోవడం ద్వారా డబ్బును ఈజీగా సంపాదించవచ్చు. అయితే ఇప్పుడు మీరు అపారమైన సామర్థ్యాలను కలిగి ఉన్న చాట్జీపీటీని ఉపయోగిస్తే ఇంట్లో కూర్చొని చాలా డబ్బు సంపాదించవచ్చు. దీని సాయంతో ఇప్పుడు చాలా మంది ఇంట్లో కూర్చొని సంపాదిస్తున్నారు. చాట్జీపీటీ సహాయంతో చిటికలో చేసే కొన్ని పనులు ఉన్నాయి. నిపుణులు ఇప్పుడు ప్రతి రంగంలో దీనిని తీవ్రంగా ఉపయోగిస్తున్నారు. కంటెంట్ని సృష్టించడం, పేమెంట్ కంటెంట్ని రూపొందించడానికి చాట్జీపీటీని ఉపయోగించవచ్చు. ఉత్పత్తులు, బ్రాండ్లు, వెబ్సైట్ల కోసం కంటెంట్ కోసం డిమాండ్ నిరంతరం పెరుగుతోంది. మీరు కంటెంట్ని సృష్టించడానికి చాట్జీపీటీని కూడా ఉపయోగించుకోవచ్చు. ఒక నిర్దిష్ట అంశంపై మనకు ఏమి కావాలి అని ఈ చాట్బాట్కి మనం చెప్పాలి. ఇది వెంటనే మీకు అధిక నాణ్యత కంటెంట్ను అందిస్తుంది. ఎడిటింగ్, కంటెంట్ క్రియేటర్తో పాటు చాలా ఎడిటింగ్ వర్క్ కూడా జరుగుతుంది. చాట్జీపీటీ కంటెంట్ని సవరించడం ద్వారా డబ్బు సంపాదించే వారి పనిని కూడా సులభతరం చేసింది. దాని సహాయంతో ఏదైనా సవరించడం చాలా సులభం. కథనాలు, బ్లాగ్ పోస్టులు లేదా ఏదైనా ఇతర వ్రాసిన కంటెంట్ను సులభంగా సవరించడంలో మరియు మెరుగుపరచడంలో చాట్జీపీటీ చాలా సహాయకారిగా ఉంటుంది. చాట్జీపీటీ సామర్థ్యాలను ఉపయోగించుకోవడం ద్వారా మీరు మీ కంటెంట్ యొక్క స్పష్టత, స్థిరత్వం మరియు మొత్తం నాణ్యతను పెంచుకోవచ్చు. ఈ విధంగా మీరు ఎడిటింగ్ సర్వీస్ ఇవ్వడం ద్వారా కూడా మంచి డబ్బు సంపాదించవచ్చు. అయితే ఇప్పుడు చెప్పిన వాటితో పాటు ఈ నాలుగు పాటిస్తే డబ్బు ఈజీగా సంపాదించవచ్చు. ప్రపంచంలోని ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదించాలనుకుంటారు, కానీ అందరూ అలా చేయలేరు. నిజం చెప్పాలంటే డబ్బున్న వారే మరింత ఎక్కువగా డబ్బుని సంపాదిస్తారు. దీని వెనుక చాలా కారణాలే ఉన్నాయి. నేటి కాలంలో చాలా మంది చేసే పని పక్క వారితో పోల్చడం. దీనివల్ల ఒత్తిడి పెరుగుతుంది తప్ప డబ్బు సంపాదించలేరు. అలా కాకుండా మీరు చేసే ప్రయత్నాలు మాత్రమే చేయండి. మీరు చేసే పనులపై దృష్టి పెట్టండి. మీకు అవగాహన ఉన్న వాటిలో పెట్టుబడి పెట్టడం కూడా మంచిది. కేవలం జాబ్ చేస్తే సరిపోతుందని అనుకుంటారు చాలా మంది. అలా కాదు. వీటితో పాటు ఖాళీ సమయాల్లో ఏదైనా మరో జాబ్ లేదా బిజినెస్ ప్లాన్ చేయండి. ఇందుకు మీ దగ్గరలో ఉన్న ఆప్షన్స్ చూడండి. వాటిని బట్టి డబ్బు సంపాదించవచ్చు. కేవలం కష్టపడి పనిచేస్తే డబ్బు సంపాదించొచ్చు అనుకుంటారు. కానీ అలా కాకుండా స్మార్ట్ వర్క్స్ కూడా చేయొచ్చు. స్టాక్స్ కొనుగోలు చేయడం, ఏవి కొనాలి, లగ్జరీ ఐటమ్స్ కాకుండా మనం ఏవైనా కొన్నప్పుడు అవి తిరిగి మనీ తీసుకొచ్చి ఉండేలా చేయండి. అదేవిధంగా మీలోని టాలెంట్కి పదును పెట్టండి. మీరు ఏదైనా చేయగలిగితే లేదా మీకు నాలెడ్జ్ ఉంటే దానిని మిగతా వారితో పంచుకొని డబ్బు సంపాదించొచ్చు. అంటే పిల్లలకి ట్యూషన్స్ చెప్పడం లేదా కొంతమంది ఆడవారు కుట్లు, అల్లికలు, మిషన్ కుట్టడం వంటివి ఇతరులకు చెప్పి సంపాదించడం. తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఉందా? అయితే ఏఐ మీకు హెల్ప్ చేస్తుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఎంత అప్డేటెడ్గా ఉన్నాయంటే మీ వర్క్ తొంభై శాతం అదే చేసేస్తుంది. మీరు కేవలం ఆ టూల్స్ ఉపయోగించడం నేర్చుకుంటే చాలు. ఇక్కడ ఏఐకి సంబంధించిన బెస్ట్ పది టూల్స్ గురించి వివరాలు తెలుసుకోండి. మీకు నచ్చిన సెక్టార్లో వీటిని ఉపయోగిస్తే మీరు ఊహించని దానికంటే ఎక్కువ డబ్బులు సంపాదించగలరు. Content creation. మీరు గాని Jasper A I, Copy dot A I, Writesonic tools నేర్చుకుంటే బ్లాగ్ పోస్టులు, ఆర్టికల్స్, సోషల్ మీడియా కంటెంట్ను క్రియేట్ చేయవచ్చు. అది కూడా బెస్ట్ క్వాలిటీతో కంటెంట్ తయారు చేయవచ్చు. ఈ టూల్స్ నేర్చుకున్న వారు డిజిటల్ మార్కెటర్లుగా, బ్లాగర్లుగా జాబ్ చేయొచ్చు. మార్కెట్లో కంటెంట్ క్రియేటర్స్కి మంచి డిమాండ్ ఉంది. Graphic design, Canva, Art Smart, Adobe Firefly వీటిల్లో ఏ ఏఐ టూల్ నేర్చుకున్నా మీరు వివిధ ప్లాట్ఫామ్లకు ఆకర్షణీయమైన గ్రాఫిక్ డిజైన్ చేయవచ్చు. ఈ టూల్స్ ఉపయోగించి సోషల్ మీడియా పోస్టులు, మార్కెటింగ్ మెటీరియల్స్ రూపొందించవచ్చు. ఈ టూల్స్ నేర్చుకున్న వారు చిన్న వ్యాపారాలకు, మార్కెటర్లకు, ఇన్ఫ్లుయెన్సర్లకు పోస్టులు క్రియేట్ చేసే ఇవ్వవచ్చు. సోషల్ మీడియా పోస్టుల క్రియేటర్స్కి బాగా డిమాండ్ ఉంది. వీటిని ఉపయోగించే వారి డిమాండ్కు అనుగుణంగా మీరు ఛార్జ్ తీసుకోవచ్చు. Video production, Pictory, Lumenfy, InVideo tools నేర్చుకుంటే యూట్యూబ్, ఇన్స్టా వంటి ప్లాట్ఫామ్లకు వీడియోలను సృష్టించి ఎడిట్ చేయవచ్చు. ఈ ఏఐ టూల్స్ నేర్చుకున్న వారు కంటెంట్ క్రియేటర్లుగా, బిజినెస్ ఎడ్యుకేటర్లుగా రాణించవచ్చు. ప్రమోషనల్ వీడియోలు, ఎడ్యుకేషనల్ కంటెంట్ రూపొందించడానికి ఈ ఏఐ టూల్స్ ఉపయోగపడతాయి. Voice over services, Murf A I, Descript, Resemble A I tools ద్వారా వీడియోలు, ప్రకటనలు, ఆడియో బుక్స్ కోసం వాయిస్ ఓవర్ సేవలకు అందించడం లాంటి వర్క్స్ చేయొచ్చు. వీడియో ప్రొడ్యూసర్లు, పాడ్కాస్టర్లు, రచయితలకు ఈ ఏఐ టూల్స్ అవసరం ఉంటుంది. DeepL, Google Translate, Microsoft Translator tools నేర్చుకుంటే మీకు గ్లోబల్ వైజ్ వర్క్స్ దొరుకుతాయి. అంటే ఏ భాషలో ఉన్న కంటెంట్ అయినా మీరు ఏ భాషలోకైనా ట్రాన్స్లేట్ చేసేయవచ్చు. గ్లోబల్ బిజినెస్లు, పబ్లిషర్లకు ఈ టూల్స్ అవసరం ఉంటుంది. మార్కెట్లో మంచి డిమాండ్ ఉన్న ఈ ఏఐ టూల్స్ మీరు నేర్చుకుంటే మీరు ఊహించిన డబ్బు కంటే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు. S E O optimization, Surfer S E O, Scalenut, Clearscope tools blog పోస్టులకు వెబ్సైట్ కాపీని ఎస్ఈఓ కోసం ఆప్టిమైజ్ చేయడానికి ఉపయోగపడతాయి. ఈ టూల్స్ నేర్చుకున్న వారికి వెబ్సైట్ కంటెంట్ను సెర్చ్ ఇంజిన్ రిజల్ట్స్లో పైన ఉండేలా మెరుగుపరచగలరు. ఈ టూల్స్ నేర్చుకున్న వారిని కార్పొరేట్ కంపెనీలు పిలిచి మరీ జాబ్స్ ఇస్తాయి. అయితే మీరు ఈ టూల్స్ ఉపయోగించడంలో స్పెషలిస్టు అయి ఉండాలి. ChatGPT A P I, Dialogflow, Microsoft Bot Framework tools ఉపయోగించి కస్టమర్ సర్వీస్ చేయవచ్చు. ఏఐ ఆధారిత చాట్బాట్లను రూపొందించవచ్చు. E commerce, customer support, SaaS వంటి ఫీల్డ్స్తో ఈ టూల్స్ ఎక్కువగా ఉపయోగిస్తారు. ఉడేమి, టీచబుల్, కోర్సెరా టూల్స్ నేర్చుకుంటే మీరు చదువుకు సంబంధించిన కంటెంట్ క్రియేటర్స్గా పనిచేయవచ్చు. ఈ టూల్స్ ఉపయోగించి ట్యుటోరియల్స్, ఆన్లైన్ కోర్సులను అభివృద్ధి చేయొచ్చు. ఎడ్యుకేటర్లు, ఈ లెర్నింగ్ ప్లాట్ఫామ్లు ఉపయోగించే వారికి ఆన్లైన్ కోర్సులు, విద్యా వీడియోలు రూపొందించడానికి ఈ టూల్స్ బాగా ఉపయోగపడతాయి. Social media management, Hootsuite, Buffer, Sprout Social tools నేర్చుకున్న వారు సోషల్ మీడియా అకౌంట్లను మరింత మెరుగ్గా నిర్వహించవచ్చు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఎక్కువగా ఈ టూల్స్ వాడతారు. మీరు సొంతంగా సోషల్ మీడియా అకౌంట్లు నిర్వహిస్తున్నా లేదా అలాంటి వారి అకౌంట్స్ నిర్వహించాలన్నా ఈ టూల్స్ ఉపయోగించి డబ్బులు ఎక్కువ సంపాదించండి. Automated trading, MetaTrader, Quant Connect, Alpaca ఈ టూల్స్ ఫైనాన్షియల్ సెక్టర్లో బాగా ఉపయోగపడతాయి. మార్కెట్లో ఏఐ ఆల్గరిథంలను ఉపయోగించి లావాదేవీలను నిర్వహించడానికి ఈ టూల్స్ బాగా ఉపయోగపడతాయి. వ్యక్తిగత ట్రేడర్లు, ఇన్వెస్ట్మెంట్ ఫామ్లు వీటిని ఉపయోగిస్తాయి. అందువల్ల మీరు ఈ టూల్స్ నేర్చుకుంటే అలాంటి సంస్థల్లో పనిచేయవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ టిప్స్ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నాము. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా Kick Media యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.